Hi అందరికీ, ఈరోజైతే ఈ బ్లౌజ్కి ఎంత కాస్ట్ పడిందో క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. కొత్త వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేస్తూనే ఉంటాను, మీకు బాగా యూజ్ అవుతుంది. సో పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, మీకైతే నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ వచ్చేస్తాయి, హ్యాపీగా చూసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ blouse cost ఎంత పడింది, ఎన్ని days పడింది కుట్టడానికి, ఎన్ని days పట్టింది కుట్టడానికి, ఇదంతా క్లియర్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఫస్ట్ అయితే అప్పటి కాస్ట్ నాకు అంత గుర్తులేదు, కానీ ఇప్పుడు కాస్ట్ చెప్తాను వీటివి. ఎందుకంటే ఇవి నాకు 2-3 తులాస్ పడి ఉండొచ్చు కుందన్స్. ఎందుకంటే అప్పటి కాస్ట్ నాకు తెలియదు కాబట్టి అందుకోసమే ఇప్పటి కాస్ట్ చెప్తున్నాను. ఇవి థ్రెడ్స్ వచ్చేసి 2 తీసుకోవాలి, అవి 20-20 ఉన్నాయి ఇప్పుడైతే. నెక్స్ట్ వచ్చేసి కాసులు ఒక తులం తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి తులం కాసులు ఎంత ఉన్నాయో నాకు ఇప్పుడైతే ఐడియా లేదు, నాకు తెలిసి ఒక 20-30 ఉంటుండొచ్చు, అంతకంటే ఎక్కువ ఉండవు. నెక్స్ట్ వచ్చేసి కుందన్స్, బొట్టు షేప్ కుందన్స్ మాత్రం ఒక 2-3 తులాస్, అదే గోల్డ్ కలర్వి 2 తులాస్, మళ్ళీ మల్టీ కలర్వి ఒక 2 తులాస్ పడతాయండి. ఎందుకంటే ఫుల్ హెవీగా ఉంది కాబట్టి 2-2 తులాస్ పడతాయి. ఇంకా పూసలు వచ్చేసి ఒక 5 తులాస్ పడతాయి. గోల్డ్ కలర్, మెటల్ కలర్, ఏ కలర్ అయినా తీసుకోండి, 5 తులాస్. అంటే కాస్ట్ అంతా ఎంత పడిందంటే ఈ స్టోన్ లైన్ ఒకటి, అదొక 20 రూపీస్ పడుతుందండి. ఇంకా సిల్క్ థ్రెడ్స్ ఒక 2 2 అంటే 40, 20 20 40, మొత్తం 60. నెక్స్ట్ కుందన్స్ నాకు తెలిసి 20 రూపీస్ ఉంటాయి తులం ఇప్పుడైతే. 20 రూపీస్ అంటే 2 2 తులాస్ తీసుకోమన్నాను కదా, 4 తులాస్ అంటే 80 రూపీస్. 80 రూపీస్. ఇందాక నేను ఇది చెప్పాను కదా, ఈ స్టోన్ లైన్ 20 రూపీస్, 80 ప్లస్ 20 100, మళ్ళీ థ్రెడ్స్ ఒకటి 40, 140, 140, కాసులు ఒకటి ఒక 20, 160. ఇంకా ఇవి 5 తులాస్ అలా తీసుకోవాలండి పూసలు. 5 తులాస్ ఒక 100 అవుతుండొచ్చు ఇప్పుడు కాస్ట్ అయితే. మంచి క్వాలిటీ తీసుకుంటే ఎక్కువ పడతాయి. 140, ఇది ఒక 100, 240. 240లో మనకి మంచి బ్లౌజ్ వచ్చేస్తుంది చూసారా.
240, 250 అనుకోండి మొత్తం. కాటన్ థ్రెడ్ అంతే. ఇంకా మర్చిపోయానండి, జెరీ థ్రెడ్ ఉంది కదా, దీని ప్లేస్లో మీరు జెరీ థ్రెడ్ యూజ్ చేయొచ్చు, లేదంటే జెర్దోజీ యూజ్ చేయొచ్చు, ఏదైనా యూజ్ చేయొచ్చు. జెరీ థ్రెడ్ ఒక 20 రూపీస్ ఉంటుంది. మొత్తం 200, 300లో అయిపోతుందండి. ఎంత బాగుంటుందో చూడండి. 200, 300లో అయిపోతుంది కదా. ఇంకా దీని గురించి ఇన్ఫర్మేషన్ ఇంకా ఏమన్నా కావాలి మీకు అనుకుంటే నాకు కంపల్సరీ కమెంట్ చేయండి. ఇంకా ఈ బ్లౌజ్ ఎలా ఉందో నాకు కంపల్సరీ కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మీకు నచ్చినట్లయితే కుట్టుకోండి, ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి, ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అన్ని శారీస్ మీదకి బాగుంటుంది. చూడండి దూరం నుండి ఎంత బాగా కనిపిస్తుందో ఫ్లవర్స్ డిజైన్. ఇంకా ఇక్కడిక్కడ కూడా కుట్టుకోవచ్చు. నేను ఇప్పటికే హెవీ అయిపోయిందని చెప్పి కుట్టలేదు. సో కంపల్సరీ ట్రై చేస్తారు అనుకుంటున్నాను. ఇంకా ఇది ఎన్ని days పట్టింది కుట్టడానికి అని మీకు ఒక డౌట్ ఉంటుంది కదా, అది ఎన్ని days పడుతుందంటే మనం కుట్టేదాన్ని బట్టి పడుతుంది. నేను డే అంతా, అప్పుడు నాకు ఒక్కడే బాబు ఉండేవాడు, అంత ఎక్కువ పని ఉండేది కాదు. సో నేను డే అంతా ఒక వన్ వీక్ లోపలే కుట్టానండి. 5 డేసే పట్టింది, నాకు బాగా గుర్తు కూడా ఉంది. నాకు మ్యాక్సిమం 5 days పట్టింది అంతే. డే అంతా అంటే డే అంతా కాదు, డేకి ఒక 4 అవర్స్ అలా కుట్టింటాను. డేలో 4 అవర్స్ 5 అవర్స్ అలా కుట్టింటాను. అలాగా మనకి ఒక 5 days పడుతుంది అంతే. 5 డేస్లో ఇంత మంచి డిజైన్, మంచి వర్క్ వస్తుంది చూసారా మనకి. అదే మనకి ఇదే బ్లౌజు బయటిస్తే కుట్టిస్తే ఎంత కాస్ట్ చెప్తారో నాకు కంపల్సరీ కమెంట్ చేయండి. ఇదే బ్లౌజ్ బయట కుట్టిస్తే ఎంత కాస్ట్ నాకు తెలీదు, అందుకోసమని అడుగుతున్నాను. ఇదే బ్లౌజ్ బయట ఎంబ్రాయిడరీ ఆరి వర్క్ ఇస్తే ఎంత కాస్ట్ పడుతుందో నాకు కంపల్సరీ కమెంట్ చేయండి. ఇప్పుడు నాకు ఎంత పడిందో నేను చెప్పాను కదా, సో బయట ఇస్తే ఎంత పడుతుందో నాకు చెప్పండి. నాకు చాలా చాలా ఫేవరెట్ అండి ఇదైతే. ఇంకా ఈ డిజైన్లో ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా, ఏమన్నా చెప్పాలి అనుకున్నా నాకు కంపల్సరీ కమెంట్ చేయండి. తప్పకుండా నేను అన్నిటికీ రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇంకా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ బ్లౌజ్కి, ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది కదా, వాళ్ళు కూడా నేర్చుకుంటారు, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో అందుకోసం అని చెప్పి కంపల్సరీ లైక్ ఇవ్వండి, తప్పకుండా షేర్ చేయండి ఇంకా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి. ఇంకా కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ చేస్తూనే ఉంటాను. ఇంకా ఏ వీడియోస్ చేయాలి మీరు కూడా నాకు చెప్పండి, నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో కంపల్సరీ చెప్పండి. నేను ఏవేవో నాకు నచ్చిన వీడియోస్ చేస్తుంటే మీకు కొన్ని నచ్చచ్చు, నచ్చకపోవచ్చు కదా. సో కంపల్సరీ కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మీ వాల్యుబుల్ టైము నా వీడియో కోసం స్పెండ్ చేసినందుకు thank you for watching. ఇంక ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను చేస్తూనే ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.